పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం. మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి, ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి, మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
What's the special today? Independence Day. Huh? Say loudly. Independence Day అంటే స్వాతంత్ర దినోత్సవం తెలుగులో. ఓకే, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతో మంది, మనం ఈ విధంగా ఇంత ఫ్రీగా అందరం హ్యాపీగా ఉన్నామంటే ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ త్యాగాలే మనకి ఈ యొక్క ఇండిపెండెన్స్ డే. ఓకే, మనకి ఈ కార్యక్రమానికి ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ వాళ్ళు మనకి ఫ్లాగ్ హాయిస్టింగ్ గెస్ట్గా, అతిథిగా వచ్చారు. ప్రజెంట్ ఫ్లాగ్ హాయిస్టింగ్ అనేది ఉంటుంది. తర్వాత వాళ్ళ ద్వారా మనకి అన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అది ఉంటుంది. ఓకే, బట్ ప్రజెంట్ ఫ్లాగ్ hoisting.
దేశం సదా స్మరామి.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు ఎవడు? ఎవడా పొగరు బట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్ర గొడ్డలి పన్ను గడతది చూడరా. అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరఫి రంగులెక్కు పెట్టి 100 గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.